కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా మే ఇరవైన జరిగే సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ వాయిదా వేయడం జరిగిందని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్, ఏఐటీయూసీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఓమా భిక్షపతి, టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవిలు మీడియా సమావేశంలో తెలపడం జరిగింది. ఈ సందర్భంగా మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు సంయుక్తంగా మాట్లాడారు. ఈ నెల ఇరవైన కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా నిర్వహించబోయే సార్వత్రిక సమ్మె గ్రామీణ బంద్ నిరవధికంగా వాయిదా వేయడం జరిగిందని తెలుపుతూ మే ఇరవై బంద్కు బదులుగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందున కార్మికులు, కర్షకులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిస్తూ సార్వత్రిక సమ్మె జూన్ తొమ్మిదిన నిర్వహించడం జరుగుతుందని కార్మిక సంఘాలకు, మేధావులకు, యువజన సంఘాలకు మీడియా సమావేశం ద్వారా తెలపడం జరుగుతుందని పేర్కొంటూ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చిన చట్టాల్ని వ్యతిరేకించవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి బంధు మహేందర్, బీకేఎంయూ జిల్లా ఉపాధ్యక్షుడు గణపురం లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్త సమ్మె సార్వత్రిక సమ్మె ఇరవై తారీఖు నాడు జరిగేది ఉండే, అది వాయిదా పడింది.
సార్వత్రిక సమ్మె
దాని మీద అది వాయిదా పడి ఇప్పుడు జూను తొమ్మిదో తారీఖు నాడు మొత్తం దేశవ్యాప్త సమ్మె చేయడానికి కోసం తొమ్మిదో తారీఖు డేట్ ఫిక్స్ చేశారు. కాబట్టి అది వాయిదా పడడం వల్ల రేపు నిరసన కార్యక్రమంగా చేయాలనేది కార్మిక సంఘాల మొత్తం పిలుపుతో భాగంగా రేపు నిరసన కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఇరవై తారీఖు నాడు ఉండే అనివార్య కారణం చేత ఆగిపోయింది. ఆ సమ్మెను ఆ రోజు రేపు నిరసన దినంగా ప్రకటించిండ్రు కేంద్రంలో మన పా మా పార్టీ నాయకులందరూ. కాబట్టి రేపు నిరసన తెలియజేయమన్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు బస్టాండ్ దగ్గర నిరసన కార్యక్రమం ఉంటుంది. మా కార్మికులందరినీ రావాల్సిందిగా కోరుతున్నాను.
Kothapalli Ravi, Trade Union Centre of India T U C I Mahabubabad జిల్లా అధ్యక్షులు. దేశంలో నరేంద్ర మోడీ సర్కార్ అవలంబిస్తున్న కార్మిక రైతు వ్యతిరేక విధానాలపై దేశంలో ఉన్న జాతీయ కార్మిక సంఘాలు, అదేవిధంగా సంయుక్త కిసాన్ మోర్చా ఎస్కేఎంల ఆధ్వర్యంలో జూన్ తొమ్మిదిన సార్వత్రిక సమ్మె గ్రామీణ భారత్ బంద్ ఉంది. ఈ సమ్మెను గ్రామీణ భారత్ బంద్ను ప్రచార కార్యక్రమంలో భాగంగా మే ఇరవయో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని రేపు తొర్రూరులో ఆర్టీసీ బస్టాండ్ వద్ద అన్ని సంఘాలు కలిసి చేస్తున్న నిరసన కార్యక్రమానికి కార్మికులు పెద్ద ఎత్తున హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశంలో కోట్లాది మంది కార్మికులు తమ రెక్కలు ముక్కలు చేసుకొని శ్రమ చేస్తూ ఉంటే ఆ శ్రమను దోచుకోవటానికి పెట్టుబడిదారులకు జూన్ తొమ్మిదిన సార్వత్రిక సమ్మెకు పిలుపునియటం జరిగింది. ఆ సమ్మె ప్రచారంలో భాగంగా జిల్లాలో తొర్రూరు పట్టణంలో రేపు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి మీడియా ద్వారా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెద్ద ఎత్తున ఈ నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు అభినందనలు.